హలో అండి, ఈరోజు అయితే మనము కొత్తపేట వైట్ హౌస్లో ఉన్న శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉన్న పద్మావతి సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు కలెక్షన్ అయితే మనకి పండగ వస్తుంది కాబట్టి హ్యూజ్ అంటే హ్యూజ్ కలెక్షన్ తీసుకొచ్చారండి. అన్నీ కూడా ఇదిగోండి గద్వాల్ కాటన్ శారీస్ అండి. ఎన్ని శారీస్ ఉన్నాయో చెప్పలేను. ఇదిగోండి, ఇదొక్కటే వరుస కాదు, ఇంకా కింద కూడా ఉన్నాయి. ఇలాగే మనకి చెక్స్లో ఉన్నాయి, ప్లేన్లో ఉన్నాయి, కిందకి చూపించాము. చెక్స్లో ఉన్నాయి, ప్లేన్లో ఉన్నాయి and different different varieties of saris అయితే ఉన్నాయండి. చాలా చాలా శారీస్ ఉన్నాయి చూడండి. ఎన్ని రకాల శారీస్ తెచ్చారో ఇవన్నీ కూడా మనకి పండగ గురించి తెచ్చారండి. అసలు ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చెప్పలేము. అండ్ డిజైన్స్ కూడా అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్లేన్ వచ్చింది. ఇది టూ సైడ్స్ గంగా జమున బార్డర్ అంటారు కదండి, అలాగా పైన ఒక బార్డర్ కింద ఒక బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మీరు చూస్తే మనకి పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి కింద సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, పైన సైడ్ చిన్న బార్డర్ వస్తుంది చూడండి. అండ్ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ అవి కానీ చాలా బాగున్నాయి. సో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.